హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేలు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనవచ్చు. ఆ రైతు నెంబర్ అనేది మేము టైటిల్ అనేది ఇచ్చామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి మీ దగ్గర ఉన్న ఇలాంటి ఆవులు, పొట్టేళ్ళు, గేదెలు, గొర్రెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయడం మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాము ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డ అనేది తిప్పి 2 నిమిషాల వీడియో అయితే క్లారిటీగా తీసి పెట్టారంటే కనుక మేము అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే దాని అడ్రస్సు, దాని ప్రైజు, దాని లొకేషన్ కనుక చెప్పారంటే కనుక మేము వీడియోలో మాట్లాడడానికి అయితే ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు ఈ పొట్టేల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పొట్టేళ్ళు మొత్తం వచ్చేటప్పటికి ఏమో 53 పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. 53 పొట్టేల్స్ అయితే ఉన్నాయి అమ్మకానికి. అలాగే బరువు విషయానికి వచ్చేస్తే 30 నుంచి 35 కేజీలు బరువుతో అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకు కనబడే పొట్టేళ్ళు. అలాగే ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి 30,000 అయితే చెప్తున్నారు అనమాట. 30,000 అయితే చెప్తున్నారు. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనవచ్చు. ఆ రైతు నెంబర్ మేము టైటిల్ అనేది అయితే ఇచ్చామన్నమాట. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ మొత్తం వచ్చేసి 53 పొట్టేళ్ళు అయితే ఉన్నాయంట. అలాగే బరువు విషయానికి వచ్చేస్తే 30 కేజీల నుంచి 35 కేజీల బరువుతో అయితే ఉన్నాయి. అలాగే ప్రైజ్ వచ్చేటప్పటికేమో 30,000 అయితే చెప్తున్నారనమాట. అలాగే దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెద్దలకూరు మండలం అనమాట వచ్చేసి దీన్ని. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనవచ్చు. చూసుకోండి ఫ్రెండ్స్, బరువు విషయానికి వచ్చేస్తే 30 కేజీల నుంచి 35 కేజీలు అంట. జత వచ్చేసి 30,000 అయితే చెప్తున్నారనమాట. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ ఎవరైనా ఉంటే కాల్ చేయొచ్చు.